ఉలక తాగినట్టుంది.
అంత పవర్ఫుల్ కళ్ళు తాగుతాను అన్నట్టు.
మీ సేట సెల్లు స్విచ్ ఆఫ్ అంటది ఒకసారి.
అవతలికి
ఏడన్నా
వద్దనా?
కళ్ళు కోసమా? సిగ్గేందుకే అంత వాంఛ కావాలి, తాగాలనే కోరిక కావాలి. ఇక్కడనే ఓ రావులపల్లి. ఏ పని ఏముంది ఇప్పుడు? పని ఎంత అయింది? 12:50. వాంఛ కావాలి, తాగాలనే కోరిక కావాలి.
అన్న కళ్ళు రానంటే బెరుస్తాడు చూడు.
ఇక్కడనే ఓ రావులపల్లి. ఏ పని ఏముంది ఇప్పుడు? పని ఎంత అయింది? 12:50. మా ఆడోళ్ళు మీరు లైన్లో
నాన్న ఉంది చూడు ఇంకొక. కళ్ళు కొద్దిసేపు ఉంటే ఇట్లా పొంగాలి, సుసుసు అని పొంగుతుంది ఇట్లా, అట్లా పొంగాలి ఒరిజినల్ కళ్ళు. ఆయన గుద్ద కళ్ళు. Hi friends, sorry friends, sorry friends. గంద కూడా చూస్తావా నువ్వు? హాయ్ ఫ్రెండ్స్, కళ్ళద్దాలు పెట్టుకోవాలనిపించింది పెట్టుకున్నా. చూస్తావా అడిది?
అదే వాడు క్రేజీ.
మీకు ఏమైనా అంటే కళ్ళద్దాలు ఇరిగినాయి friends, bye friends.
Anchor Shiva full roast చేస్తాడు కదా వాడిని.
అవునా?
యాంకర్ శివ గారు తెలుసా?
ఓ రైట్ రైట్, అవునవునా. కానీ యాంకర్ శివ గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మామూలుగా తినడానికి కూడా తిండి లేకుండా అసలు 2 రోజులు కూడా తినకుండా ఉండేదని చెప్పిండు. మస్తు బాధ అనిపించింది అసలు.
యాంకర్ శివానా?
యాంకర్ శివ ఆయన అడుగుతుంటే ఆయన చెప్పిండు. అప్పుడు వాడు 10,000 20,000 ఇచ్చిండు. 10,000 20,000 ఇచ్చి నా తరఫు నుంచి ఇస్తానని చెప్పని ఇచ్చిండు ఇట్లా. ఇక చూడు, ఇది చూడు, కళ్ళు చూపిస్తా చూడు, ఇక చూడు ఎట్లా పొంగుతుంది చూడు.
ఏ అయ్యి ఉండయి దీనికి, ఏ అయ్యి ఉండయి దీనికి, బియ్యే ఉంటాయి, బియ్యే ఉంటాయి, అయ్యి ఉంటాయి. పండగ ఇది, ఎల్లమ్మల పండగ.
అది పెట్టు. ఇక్కడ ఇక్కడ వీడియో ఐడి ఆకలికి వెళ్తాను.
పాము పోయినట్టు పోతా.
ఏ
మీ అన్ననా?
ఆ!
ఎందుకు ఫుల్లా?
ఆ!
అవుటా?
అవుట్ కాదు మామూలుగా. ఆయన ఫ్రెండ్స్ సర్కిల్ అట్లే మాట్లాడతాడు. కళ్ళు తాగుతాను కొడతాడు. ఏయ్! తావాలకు కొడతారా?
<laughs>
మొన్న లాస్ట్ సండే సాటర్డే.
మరేం మరి పిలిస్తే రాలేదు ఇందాక?
ఇవాళ అదేమో ఫంక్షన్, మా చెల్లి వాళ్ళ ఫంక్షన్ అది.
బిజీయా?
ఎన్నో తారీఖు ఇది? 22 మా సాటర్డే కాదు సండే. 22 తారీఖు. వీకెండ్లో బిజీ ఉంటుందట.